రాముడి వేషధారణలో వంశవృక్షాన్ని తెలియజేయబోతున్నారు పి శరత్ చంద్ర. వారిని ఆహ్వానిద్దాం.
ఓం నమో వెంకటేశాయ. నా పేరు పి శరత్ చంద్ర. నేను నాలుగవ తరగతి చదువుతున్నాను. నేను రాముల వారి వంశవృక్షం గురించి చెప్పబోతున్నాను. బ్రహ్మ కొడుకు మరీచి, మరీచి కొడుకు కాశ్యపుడు, కాశ్యపుడు కొడుకు సూర్యుడు, సూర్యుడు కొడుకు మనువు, మనువు కొడుకు ఇక్ష్వాకుడు, ఇక్ష్వాకుడు కొడుకు కుక్షి, కుక్షి కొడుకు వికుక్షి, వికుక్షి కొడుకు బాణుడు, బాణుడు కొడుకు అనరంజుడు, అనరంజుడి కొడుకు పృథువు, పృథువు కొడుకు త్రిశంకుడు, త్రిశంకుడి కొడుకు దుందుమారుడు, దుందుమారుడి కొడుకు మాంధాత, మాంధాత కొడుకు సుసంధి, సుసంధి కొడుకు ధ్రువసంధి, ధ్రువసంధి కొడుకు భరతుడు, భరతుడి కొడుకు అసితుడు, అసితుడి కొడుకు సగరుడు, సగరుడి కొడుకు అసమంజసుడు, అసమంజసుడి కొడుకు అంశుమంతుడు, అంశుమంతుడి కొడుకు దిలీపుడు, దిలీపుడి కొడుకు భగీరథుడు, భగీరథుడి కొడుకు కకుస్యుడు, కకుస్యుడి కొడుకు ప్రబుద్ధుడు, ప్రబుద్ధుడి కొడుకు శంకరుడు, శంకరుడి కొడుకు సుదర్శనుడు, సుదర్శనుడి కొడుకు అగ్నివర్ణుడు, అగ్నివర్ణుడి కొడుకు శీఘ్రవేదుడు, శీఘ్రవేదుడి కొడుకు మరువు, మరువు కొడుకు ప్రశిష్యకుడు, ప్రశిష్యకుడి కొడుకు అంబరీషుడు, అంబరీషుడు కొడుకు నహుషుడు, నహుషుడు కొడుకు యయాతి, యయాతి కొడుకు నాభాగుడు, నాభాగుడు కొడుకు అజుడు, అజుడి కొడుకు దశరథుడు, దశరథుడి కొడుకు రాముడు, రాముడు కొడుకులు లవకుశలు. ధన్యవాదములు.
శరత్ చంద్ర, రాముడి వంశవృక్షం గురించి ఇంత చక్కగా గుర్తుపెట్టుకొని చెప్పావు. దీన్ని ఎవరు నేర్పించారు నీకు?
మా అమ్మ.
ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేసావు దీన్ని?
నాలుగు రోజుల నుంచి.
చాలా చక్కగా గుర్తుపెట్టుకొని చేసావు. నిజంగా నీకు అభినందనలు. మరి గురువుగారు ఏమంటారు, వారి మాటలోనే విందాం. గురువుగారు, చూశారు కదండి, శరత్ చంద్ర రాముడి వంశవృక్షాన్ని ఎంత చక్కగా గుర్తుపెట్టుకొని తెలియజేశారు. మరి మీ స్పందన ఏంటండి?
ఓం నమో వెంకటేశాయ.
ఈ పిల్లవాడు ఎంతో చక్కగా ఇక్ష్వాకు వంశం యొక్క వృక్షాన్నంతా వర్ణించి చెబుతున్నాడు. అసలు ఈ వంశవృక్షాన్ని గుర్తుపెట్టుకోవటం వల్ల ప్రయోజనం ఏమిటి అంటే, వంశంలో మూల పురుషులు ఎవరైనా ఉండొచ్చు, కానీ గొప్ప ఘనకార్యాలు ఎవరైతే చేస్తారో వాళ్ళ పేరు చిరస్థాయిగా నిలిచిపోతుంది. దానికి ఉదాహరణ ఇప్పుడు నువ్వు వేసుకున్నటువంటి ఈ వేషమే. రాముని యొక్క చక్కని రూపంతో నువ్వు కనిపిస్తున్నావు కదా. ఆ వంశంలో ఎంతో మంది ఉన్నారు, ఎన్నో ఘనకార్యాలు చేశారు. రఘు అనే రాజు కూడా ఉన్నాడు.